జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసు ఊరుకోక పాడాను నేను పాటని. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నువ్వక్కడ నేనిక్కడ, పాటెక్కడ పలుకక్కడ, మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. నువ్వెక్కడ నేనెక్కడ, పాటెక్కడ పలుకక్కడ, మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. ఈ పువ్వులనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే నీ కన్నులుగా.
హాయ్ అండి, welcome to my channel. మంచి సాంగ్ పాడుకుంటూ అయితే మేము ముందుకు వచ్చేసాను నేను. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, పొద్దున్నే లేచి కడపలన్నీ బుదించుకొని ఇంకా స్నానం అయితే చేసి దేవుడికి దీపం ముట్టించుకోవాలి కదా, అందుకోసం అయితే నేనైతే రెడీ అవుతున్నా. ఇంకా పిల్లలు అయితే పొద్దున్నే స్కూల్కి వెళ్ళిండ్రు. ఇంకా వాళ్ళు వెళ్తేనే పనులు ఉంటాయి కదా అని చెప్పేసి వాళ్ళని పంపించాలి కదా. ఇవన్నీ డైలీ చేసుకునే పనులే ఉంటాయి ఎప్పుడు. కడపలను బుదించుకోవడము అది ఇది అయితే రెగ్యులర్గా చేసుకుంటాం, ఎప్పుడో ఒకసారి అయితే బుదించం కదా, డైలీ చేసుకోవాల్సిందే. ఇంకా హాఫ్ డే స్కూల్ కాబట్టి పొద్దున్నే లేవడము ఇవన్నీ చేసుకోవడం అయితే అసలు పనులు అవ్వట్లేదు. ఇంక ఇప్పుడైతే స్నానం చేసి రెడీ అయ్యా. ఇంకా దేవుడికి దీపం ముట్టేసుకొని తర్వాత వంట రూమ్లోకి వెళ్ళాలి. నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసుకుంటాం డైలీ. నాకు వీలు కానప్పుడు మా వారు ముట్టిస్తారు, లేకపోతే రెగ్యులర్గా నేనే. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాం. కిచెన్ అంతా నీట్గా ఉంటేనే ఇంకా పిల్లలకైతే ఫస్ట్ దోశలు అన్నీ రెడీ చేసి ఇచ్చేసా. వాళ్ళు తిని వెళ్ళాక ఈ పనులు స్టార్ట్ చేశాను నేను. 7:30 వరకు వెళ్ళిపోతారు వాళ్ళైతే రెగ్యులర్గా. తర్వాత కిచెన్ అంతా నీట్గా చేసేసుకొని ఇంకా తర్వాత నేను కూడా టిఫిన్ చేసేద్దామని అయితే రెడీ అవుతున్నా. ఇంకా వంట అది ఇది పిల్లలు వచ్చేసరికి అయితే పనులన్నీ కావాలి కదా. ఇంకా నేను కూడా దోశ వేసేసుకుందామని చెప్పి స్టవ్ ముట్టించేసుకున్నా. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం? ఇంకా కొందరికేమో బాగా పల్చగా వేస్తే ఇష్టం ఉంటుంది, కొందరు కొంచెం మందంగా వేసుకుంటారు. ఎలా వీలైతే అలా వేసుకుంటారు. ఇంకా నేనైతే మా వాళ్ళు ఎలా వేయమంటే అలా వేయాల్సిందే. ఇంకా నేనైతే ఫస్ట్ టిఫిన్ చేసేసి తర్వాత పని స్టార్ట్ చేసుకుందామని టిఫిన్ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ కిచెన్ టిఫిన్ తినాలన్నా కూడా కిచెన్ నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. నాకున్నంతలో ఎప్పుడు నీట్గా చేసుకుంటూనే ఉంటాను. ఇంకా టిఫిన్ చేసేసి ఫస్ట్ సింక్ అంతా వాష్ చేసుకున్నా. ఇంక ఈరోజు పొద్దున కడగడం వీలు కాలేదు, డైలీ అది కూడా చేసుకుంటా నేను. నాకు కిచెన్ కూడా అది సింక్ కూడా కడిగితేనే మంచిగా అనిపిస్తుంది. సింక్ వాష్ చేసుకొని వంట స్టార్ట్ చేయాలి. వారానికి 1-2 సార్లు డీప్ క్లీనింగ్ చేసి డైలీ మాత్రం సింపుల్గా కడిగేస్తాం. ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి అయితే పనులన్నీ కావాలి, చాలా పనులు ఉంటాయి కదా. ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడే పనులు కాదు, ఇంకా హాఫ్ డే అంటే ఎక్కడైతే. అందుకోసం అయితే టకటక నాకు ఈ పనులు చేయడానికే మాత్రం సగం రోజు గడుస్తుంది. సింక్, బాత్రూము, ఫ్లోర్ తుడవడం ఇవన్నీ ఉంటాయి కదండి. వాటితోటే కడిగి కడిగి హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. ఇవన్నీ నీట్గా లేకపోతే తినే తిండి కూడా మనసున పట్టదు. అందుకోసం అన్నా కడుక్కోవాలి రోజు. ఇంకా సాంబార్ కోసం సొరకాయ తెప్పించాను నేను, అది ఎక్కువగా ఉంది. ఫస్ట్ అయితే సొరకాయ పప్పు కొంచెం వండి తర్వాత సొరకాయ సాంబారు మునక్కాయలు వేసి సాంబార్ చేద్దామని నేనైతే సొరకాయ పప్పు వేస్తున్నా. కొంచెం సొరకాయ పెసరపప్పు కొంచెం లైట్గా వండేసి తర్వాత సాంబార్ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఆ కర్రీ అయిపోయింది. ఇంక ఇప్పుడు సాంబార్ కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. చింతపండు రసము, మునక్కాడలు అన్నీ ఉడకబెట్టేసుకొని కుక్కర్లో ఒక విజిల్ ఇచ్చేసేయాలి అవి మునక్కాడలు. తర్వాత పోపు పెట్టేసుకొని సోరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి పోపులో. ఇంకా నేను చేసే సాంబార్ అయితే మా ఇంట్లో చాలా ఇష్టం. ఇంకా పిల్లలు 2 డేస్ అయినా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నాను నేను. సాంబార్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. తర్వాత లైట్గా ఉడకబెట్టుకున్న మునక్కాడలు కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు అవి కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇంకా క్యారెట్ అవన్నీ ఉంటే వేస్తా కానీ నాకు ప్రజెంట్గా అది లేదు ఇప్పుడు. తర్వాత కొంచెం పసుపు వేసుకొని అవి కూడా కొంచెం వేయించినాక చింతపండు రసం వేసుకోవాలి. నేను ఉల్లిపాయలు పోపులో వేయను, పైనుండి వేస్తా, అది వేరే టేస్ట్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి సాంబార్. ఉల్లిగడ్డ వస్తుంటే మంచి సూపర్ టేస్ట్గా ఉంటుంది సాంబార్ అయితే. మా వాళ్ళకి ఇలా చేస్తే ఇష్టం. ఇంకా అందులో తగినంత సాల్ట్ అయితే వేసుకున్నా నేను. తర్వాత జీలకర్ర ఎల్లిపాయ ఉంటుంది కదా, అది కూడా దంచి వేసుకున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఒక్క లైక్తో, మీరు ఇచ్చే ఒక లైక్తో నాకు ముందుకు వెళ్ళడానికి నాకు మంచిగా అనిపిస్తుంది, మోటివేషన్గా అనిపిస్తుంది. తర్వాత పప్పును కూడా కొంచెం రుద్దినట్టు వేసేసి అందులో వేసేసుకున్నా నేను. మిక్సీ పట్టేస్తే ఎప్పుడు కానీ, నాకు ఆ రోజు వీలు కాలేదు. పప్పు మెత్తగా ఉంటేనే సాంబార్ మంచిగా ఉంటుంది. ఇంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా అదంతా ఎక్కువసేపు మసలనివ్వాలి. తర్వాత పైనుండి కల్లేమాకు వేస్తున్నాను నేను. నాకైతే కరివేపాకు చెట్టు మా ఇంట్లో నుండే వెళ్తుంది. ఇంత పెద్దగా అయింది చెట్టు, నేను దాని నుండే కాస్త కొంచెం కొంచెం తెంపుకుంటున్నా. తర్వాత సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి కొంచెం. ఇంకా మనం చేసే దాన్ని బట్టి కూడా సాంబారు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కుదురుతుంది. తర్వాత నేను పైనుండి కూడా కొంచెం పోపు పెట్టేసి వేసిన మళ్ళీ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ వేసి ఇంకా సూపర్ టేస్ట్గా వస్తుంది సాంబార్. ఫస్ట్ పోపు పెట్టి అన్నీ వేంపేసి చింతపండు రసం పోసిన కదా, మళ్ళీ పైనుండి కొంచెం పోపు పెట్టేసిన. తర్వాత కొన్ని అప్పడాలు కూడా వేంపి పక్కన పెట్టేసిన పిల్లల కోసం. ఇంకా అదైతే పని అయితే అవుతుంది.
ఇంకా తర్వాత కొన్ని పాలు కూడా వేడి చేసి పక్కన పెట్టేస్తున్నా. ఇంకా ఎండాకాలం పొద్దున పాలు పగులుతూ ఉంటాయి కదా, ముందే వేడి చేసి పెట్టేస్తాను నేనైతే. ఇంకా నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టట్లేదు పాలు, ముందే బయటనే పెట్టేస్తున్నా. కాకపోతే మాకు పొద్దున్న ఒకటి పట్టేస్తుంది, మధ్యాహ్నం కూడా ఒక పాల ప్యాకెట్, ఎందుకంటే పెరుగు తోడు పెట్టేస్తాను నేను. పిల్లలకి పాలు పోస్తాం కదా, వాటికి కూడా పడతాయి. 2 ప్యాకెట్స్ అయితే డైలీ కంపల్సరీ పడతాయి. ఇంకా పెరుగు కోసం కూడా కావాలి కదా. ఇంకా నేనైతే నెయ్యి కూడా ఇంట్లోనే చేసుకుంటా. పైనుండి మీగడ తీసేసుకొని ఇంకా మీగడ చేసేసి నెయ్యి కూడా కాచుకుంటా ఇంట్లోనే. ఇంట్లో చేసిన నెయ్యి మంచిగా ఉంటుంది. దానికోసం కొంచెం కష్టమైన మన ఇష్టంతో పనులు చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు పాలు వేడియాక మీగడ తీసేసుకొని అయితే నేను ఫ్రిడ్జ్లో నుండి వేడి చేస్తున్నా. నేను మీగడ తీసేటప్పుడు వీడియో తీసాను కానీ అది మిస్ అయిపోయింది. ఇంకా నెయ్యి కరగబెట్టుకోవడానికైతే స్టవ్ పైన పెట్టి చిన్నగా దాన్ని అయితే మసలు పెట్టుకుంటున్నా. పాలు ఇది ఒకటే లాగా అనిపిస్తున్నాయి, కాకపోతే నెయ్యి ప్రిపరేషన్ ఇది. నేనైతే వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకుంటా నెయ్యి. చూడండి ఇలా మసులుతుంది చక్కగా. మసలాక ఇంకా నెయ్యి అయితే వడగట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇంక ఇలా అయితే ఒక డబ్బాలోకి వడగట్టేసుకుంటున్నా నెయ్యిని. నేను ఎప్పుడూ నెయ్యి ఇంట్లోనే చేసుకుంటా. నాకైతే ఇంత క్వాంటిటీ వచ్చింది. కొంచెం కొంచెము మిగడ స్టోర్ అయినాక ఎప్పటికప్పుడు ఒక 15 డేస్ 1 మంత్ అయినాక అప్పుడు మీగడ తీసేసుకొని నెయ్యి కరగబెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఇంక ఇప్పుడైతే ఆ పని అయ్యాక కొన్ని బాసనలు ఉంటే అవి కూడా తోమేస్తాను నేను. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతూ ఉంటుంది, ఆగం ఆగం టెన్షన్ టెన్షన్గా పనులు చేసుకోవడం. వాళ్ళు వచ్చారంటే ఇంకా మమ్మీ అది ఇది అనుకుంటా ఒరిస్తూనే ఉంటారు. ఇంకా తర్వాత కబోర్డ్స్ కూడా తుడుద్దామని అయితే క్లీన్ చేసుకుంటున్నా. నాకు ఎప్పుడు పనులు ఉంటూనే ఉంటాయి, కాకపోతే ఊరికే పనులు చేసుకుంటుంటే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. వట్టిగేమో కూర్చోవాలని అసలు అనిపించదు.
ఇంకా పిల్లలు వస్తే ఎట్లాగో అంగడంగడి చేస్తారు, మళ్ళీ ఎంత చేసినా ఏం లాభం ఉండదు. కాకపోతే మన సాటిస్ఫాక్షన్ కోసమైనా అట్లా చేసుకోవాల్సి వస్తుంది పనులు. అందుకోసం అయితే నేను ఎప్పటికప్పుడు తుడుచుకోవడము, కడగడము ఇవి చేస్తూనే ఉంటా. కబోర్డ్స్ కూడా ఇట్లా బట్టి చూస్తే వెళ్తూ డస్ట్ పట్టేస్తుంది మొత్తం. తుడుస్తుంటే ఎంత షైనింగ్ వస్తాయో చూడండి. పైన పైన తుడిచినా కూడా మంచి షైనింగ్ వస్తాయి. నేను వారానికి ఒకసారి అయితే కంపల్సరీ ఈ క్లీనింగ్ పెట్టేసుకుంటా నేను. మాకైతే ఈ కలర్ బాగా నచ్చి ఇలా కబోర్డ్స్ అయితే ఈ కలర్ పెట్టించుకున్నాము బెడ్రూమ్లో. తర్వాత పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు వస్తారని చెప్పి ఆగమాగం పనులు చేసుకుంటున్నా నేను. వాళ్ళు వచ్చారంటే ఇంకొక క్షణం కూడా తీరికుండదు. ఇంకా హాలిడేస్ వచ్చినాయంటే చాలా వర్రిస్తారు కదా. ఇంకా నేనైతే దీనికోసం ఇప్పుడైతే నాకు కొంచెం కాళ్ళ నొప్పులు వేస్తున్నాయి, దానికోసం అయితే నువ్వులు పల్లీలు బెల్లం వేసి లడ్డు చేద్దామని చెప్పేసి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. నేను ఎప్పటికప్పుడు అనుకుంటా కానీ నా హెల్త్ మొత్తం ఇదే దాకా గప్పుడు కూడా అర్థం కాదు. అందుకోసం అయితే నేను మందుల దాకా పోనీయద్దని చెప్పేసి ఎప్పుడు నిల్చొని ఉంటే కాళ్ళ నొప్పులు వేస్తున్నాయి. అందుకోసం అయితే నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కదా, వట్టిగా వేంపి తిందామంటే అసలు నాకు టైం దొరకదు తినాలన్నా కూడా. ఇంకా ఈరోజు అయితే ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేద్దామనేసి నేను చేస్తున్నా. పల్లీలు నువ్వులు వేంపేసి బెల్లం అవన్నీ వేసి మిక్సీ తిప్పేస్తున్నా. ఇంకా పాకం పట్టేసి ఒక రకం చేస్తారు, ఇలా డైరెక్ట్గా మిక్సీలో వేసేసి ఒక ప్రాసెస్ ఉంటుంది లడ్డు కోసం అయితే. నేను ఇప్పుడైతే పని హెవీగా అవుతుందని ఈజీ ప్రాసెస్లో వేసుకుంటున్నా. ఖచ్చితంగా ఆడవాళ్ళు 1 మంత్కి ఒకసారి ఇలాంటి లడ్డు ప్రిపరేషన్ కంపల్సరీ చేసుకోవాలి. నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. నేను తెలిసినా అసలు పట్టించుకోను తిండి విషయంలో. పనంతా అయ్యాక ఎప్పుడో తినేస్తున్నా. మెట్లు ఎక్కడం, దిగడము, ఎప్పుడు నిల్చొని ఉండడం, హెవీగా పని అవ్వడము, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పటి నుండైనా కొంచెం చేంజ్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇలా అయితే తయారు చేస్తున్నా. పిల్లలకి పెద్దవాళ్ళకైనా పల్లీలు, నువ్వులు, బెల్లం అంటే ఐరన్ ఉంటుంది. నేను అంటాను కానీ నేనే తినలేదు అసలు, ఎప్పుడో ఒకసారి తప్ప ఇట్లాంటివి పట్టించుకోను నేను. ఇంక ఇక నుండైనా పట్టించుకోవాలని చెప్పేసి నేను చేసేసుకుంటున్నా.
నా vlog నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ వేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా అనిపిస్తుంది. వీడియోస్ తీయడము, పెట్టడము ఇవి కూడా హెవీగానే అవుతుంది పని, ఎందుకురా అనిపిస్తుంది. కాకపోతే మనకంటూ ఒక పని ఉండాలని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నా. వీడియోస్ తీయడము, పెట్టడము, వ్లాగ్స్ ఇవన్నీ కూడా చాలా కష్టం ఉంటుంది. పిల్లలతోనైతే అస్సలు కాదు. ఇంకా నేనైతే మిక్సీలో పట్టేసి చిన్న చిన్నగా లడ్డూలు చేసుకుంటున్నా. అది మన ఇష్టం, పెద్దగా చేసుకోవాలనుకుంటే పెద్దగా రోజు ఒకటి రెండు అట్లా తిందామనేసి అయితే ప్రిపేర్ చేయాల్సి వస్తుంది ఇట్లా. ఇంకా మా పిల్లలకి ఇస్తే కూడా బలవంతంగా ఇవ్వడమే తప్ప అస్సలు తినరు. మా చిన్న పాప అయితే అస్సలు తినదు. ఇంకా పెద్దమ్మకి ఏదో బలవంతంగా ఇస్తే ఎప్పుడో ఒకసారి తింటుంది. ఒక వారం 10 రోజులు అట్లా వస్తాయి. చిన్న చిన్నగా చేసి పెట్టుకుంటే రోజు ఒకటి రెండు లైట్గా. ట్యాబ్లెట్స్ మింగాలంటే కూడా పెద్ద ఇదిగా అనిపిస్తుంది. ఇప్పటి నుండి నాకు కాల్షియం ప్రాబ్లం వచ్చేసింది. ఎప్పటికప్పుడు కాళ్ళు లాగడము, మెట్లు ఎక్కడ దిగడం, నాకు కూడా పని హెవీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ ప్రాసెస్ తీసుకున్నా. కానీ కంపల్సరీ నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, బెల్లము, ఐరన్ ఇవన్నీ హెల్త్కి మంచివి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పట్టించుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది ఇట్లాంటివి. ఇంకా అందుకోసం అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి లడ్డు అయితే చేసుకుంటున్నా. ఇంకా నా పిల్లలు కూడా వచ్చేసిండ్రు ఇప్పుడు. ఇంకా వాళ్ళకి రైస్ పెట్టేసి నా పని నేనైతే చేసుకుంటున్నా. ఇంకా మాకు ఏ పని చేయాలన్నా కిందికి వెళ్ళాలి, మెట్లు ఎక్కడము దిగడము. చూడండి ఇలా ఇన్ని అయితే చేసి పెట్టుకున్నా నేను. ఇంక ఇవి పక్కన పెడితే మాత్రం అసలు గుర్తుకుండదు. ఇంకా ఇప్పుడైతే నేను గాజు సీసా లాంటిది చిన్న ఏదైనా ఐటెం దొరికితే అందులో పెట్టేసుకొని కిచెన్ కౌంటర్ పైనే పెట్టుకోవాలి, అప్పుడైతే గుర్తుంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. నేను తక్కువ ప్రాసెస్లో చేసుకుంటే ఒక వారము 10 రోజులు అట్లా వస్తాయి కాబట్టి నేను చిన్న గాజు సీసాలో పెట్టేస్తున్నా ఇప్పుడైతే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులో పెట్టేసుకొని ఇంకా దీన్ని మాత్రం కిచెన్ కౌంటర్ మీదనే పెట్టేస్తే మాత్రం గుర్తుంటుంది. ఎన్ని పనులున్నా మన ఆరోగ్యం మీద మనకు మాత్రం శ్రద్ధ ఉంచలేం కదా. చాలామంది లేడీస్కి ఇదే ప్రాబ్లము.
కొంతలా కొంత మన కోసం టైం కేటాయించుకొని హెల్త్ సరిగ్గా చూసుకోలేకపోతే పిల్లల్ని కూడా పట్టించుకోక ఎవ్వరు చూస్తారు, ఎవ్వరు చూడరు. అందుకోసం మనకంటూ ఒక ఏం కావాలి, ఏం చేయాలి అని మన కోసం కూడా మనము ఆలోచించాలి. ఇలా కిచెన్ కౌంటర్ మీదనే పెట్టేసుకున్నాను నేనైతే. నా vlog నచ్చిందైతే ఒక లైక్ చేయండి. Okay, bye bye.